అయోధ్య రాముడు జన్మించిన భూమి. ఎందుకని అయోధ్యలో రాముడు గుడి ఇప్పటిదాకా కట్టలేదు? అయోధ్య వివాదం ఏంటి? ఎప్పటి నుంచి? ఎన్ని వేల మంది ప్రాణాలను కోల్పోయారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక విన్నపం అండి. ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఓ లైక్ మాత్రం చేయండి ప్లీజ్. ఇక వీడియోని ప్రారంభిద్దాం. అయోధ్య మందిరం వివాదం ఇప్పటిది కాదు, దాదాపు 500 ఏళ్ల నాటిది. 1526వ సంవత్సరంలో మొఘల చక్రవర్తి బార్బర్ ఉత్తర భారతదేశాన్ని పరిపాలించేవాడు. బార్బర్కి ఒక జనరల్ ఉండేవాడు. అతని పేరు మేర్ బాకీ. 1528లో మేర్ బాకీ బార్బర్ ఆదేశాల మేరకు ఇప్పుడు రాముడు ఉన్న మందిరం ఆ ప్రదేశంలో ఒక మసీదు కట్టాడు. ఆ మసీదుకు పేరు బార్బీ అని పెట్టాడు. అక్కడ రామ్ కోటి అనే ఒక కోటని మరియు ఒక ఇల్లును కూల్చేశారు. అయితే ఆ బార్బీ మసీదు కట్టిన ఆ ప్రదేశంలో రాముడు మందిరం ఉన్నది అని, అది కూల్చేసి మసీదు కట్టారు అని అక్కడ ఉన్న హిందువులు నమ్మేవారు. ఇది జరిగిన 200 సంవత్సరాల తర్వాత 1717వ సంవత్సరంలో రాజ్పుట్ వంశానికి చెందిన మహారాజ్ జయసింగ్ II అనే హిందూరాజు ఆ మసీద్ చుట్టుపక్కల ఉన్న 2.77 ఎకరాల స్థలాన్ని కొనేసి శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ చేశారు. అప్పటి నుంచి హిందువులు ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రదేశంలో రాముణ్ణి పూజించేవారు. ముస్లింలు ఆ మసీదులో నమాజ్ చేసుకునేవారు. 1850వ సంవత్సరంలో మన బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు హిందువులకు ముస్లింలకి అక్కడ గొడవలు వచ్చి హిందువులు మందిరం నిర్మిస్తాం అని చెప్పి అక్కడ ఉన్న మసీదు పైన దాడి చేశారు. అప్పుడు బ్రిటిష్ అధికారులు మధ్యలో తలదూర్చి అక్కడ ఉన్న మసీదు మరియు రాముడి మందిరం మధ్యలో ఒక ఫెన్షన్ వేశారు. ఇది జరిగిన 5 ఏళ్ల తర్వాత 1855వ సంవత్సరంలో మహంత్ రఘుబీర్ దాస్ అనే వ్యక్తి ఫైజాబాద్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఆ ప్రదేశం హిందువులది అని, అక్కడ రాముని మందిరం నిర్మించాలి అని ఎపీల్ చేశారు. కానీ అక్కడ ఉన్న కోర్టు ఆ ఎపీల్ను కొట్టేసింది. 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. వచ్చిన 2 సంవత్సరాల తర్వాత 1949లో డిసెంబర్ 23న రాత్రి కొంతమంది హిందువులు ఆ మసీదు లోపలికి వెళ్ళి రాముని విగ్రహం పెట్టారు. ఆ తర్వాత రోజు నమాజ్ చేస్తున్న ముస్లింలకు రాముని విగ్రహం కనిపించగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చి దర్యాప్తు చేసి మళ్ళీ హిందువులకి ముస్లింలకి గొడవలు వస్తాయని మొత్తం ఆ ప్లేస్కి ఎవరూ వెళ్లకుండా లాక్ చేసేశారు. ఆ తర్వాత సంవత్సరం 1950లో Mahant Ramchandra Das right to worship for Hindus అనే పాయింట్ మీద కోర్టులో కేసు వేశారు. తర్వాత 1959లో నిర్మోయి అఖారా అనే ఒక హిందూ సంస్థ ఈ ప్రదేశంలో ఎప్పటి నుంచో పూజలు చేస్తున్నారని, అక్కడ రాముడి గుడి కట్టుకుంటారు అని, అక్కడ వచ్చే ఇన్కమ్ మొత్తం వాళ్ళకే చెందుతుంది అని కేసు వేశారు. 1961లో సున్నీ సెంట్రల్ వోఫ్ అనే ఒక ముస్లిం సంస్థ ఈ ప్రదేశం ముస్లింలకు చెందుతుంది అని కేసు వేశారు. ఇలా అయోధ్య రాముడి భూమి వివాదాల్లో ఇరుక్కుంది. విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ భారతదేశంలో మొత్తం ఉంది. ఇది ఆర్ఎస్ఎస్కు చెందింది. వాళ్ళు పోరాటం చేసి 1986లో ఫైజాబాద్ కోర్టు నుంచి హిందువులు రామునికి పూజలు నిర్వహించుకోవటానికి అనుమతి తెచ్చుకున్నారు. అలా ఆ భూమి మీద కేసులు పెరిగిపోయాయి. ఆర్సీసీకు చెందిన BJP leaders LK Advani, Atal Bihari Vajpayee, Murali Manohar Joshi, Uma Bharti అయోధ్యలో రాముని మందిరానికి చాలా సపోర్ట్ చేశారు. 1992లో డిసెంబర్ 6న విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ పార్టీ వాళ్ళు కలిసి మసీదు దగ్గర ఒక పెద్ద మహాసభ నిర్వహించారు. ఆ మహాసభ కోసం చాలా పోలీసులు బందోబస్తు వచ్చారు. మనుషులు ఎవ్వరూ డిస్ప్యూటెడ్ ల్యాండ్లోకి చొరబడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ ఆ రోజు సభకి ఊహించని దానికంటే చాలా ఎక్కువ, దాదాపు 1,50,000 మంది వచ్చారు. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల ఆ సభ జరిగిపోయి బీజేపీ లీడర్స్ వెళ్ళిపోయారు. ఆ సభ ముగిశాక కూడా అక్కడ ఉన్న జనం కదలకుండా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. పోలీసులకు భయం మొదలైంది. అక్కడ ఉన్న మసీదు పైకెక్కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదాలు పెట్టి వాళ్ళకి దొరికిన వాటితో రాయిలతో కర్రలతో ఆ మసీదును ధ్వంసం చేశారు. ఆ మసీదును మొత్తం కూల్చేశారు. పోలీసులు ఇదంతా చూస్తూ నిస్సహాయంగా ఉండిపోయారు. అలా ఆ తర్వాత కూడా అక్కడనే ఉండిపోయారు. ఆ తర్వాత అక్కడ ఒక చిన్న గుడి కట్టి రాముని విగ్రహాన్ని పెట్టారు. ఈ సంఘటన జరిగిన తర్వాత భారతదేశంలో ఉన్న హిందువులకి ముస్లింలకి గొడవలు ఎన్నో అయ్యి వాటిల్లో దాదాపు 2000 మంది చనిపోయారు. ఇదంతా అయిన తర్వాత 2010లో అలహాబాద్ హైకోర్టులో ఈ కేసు మీద ఫస్ట్ తీర్పుని ఇచ్చింది. ఈ ప్రదేశం ఫస్ట్ కేసు వేసిన ముగ్గురికి సమానంగా చెందాలి అని చెప్పి తీర్పు ఇచ్చింది. కానీ ఆ జడ్జిమెంట్ ఎవరికి నచ్చకపోవడంతో ఈ కేసుని సుప్రీంకోర్టుకి తీసుకెళ్లారు. Supreme court archaeological survey of ఇండియాని నియమించింది. ఆ ల్యాండ్ ఎవరిది అని నిరూపించుకోమని చెప్పింది. అలా అందరూ వాళ్ళ వాదనలు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి వినిపించారు. మొత్తం అంతా కలిసి ఒక రిపోర్ట్ కింద చేసి సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసింది. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడానికి పరిగణలోకి తీసుకున్న మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి, ఎప్పటి నుంచో హిందువులు ప్రార్థన చేసినట్టు ప్రూఫ్. ఇంకొకటి, ఎప్పటి నుంచో అక్కడ ముస్లింలు కూడా నమాజ్ చేసినట్లు ప్రూఫ్ ఉన్నది. ఇంకా అత్యంత ముఖ్యమైనది, ఆ స్థలం శ్రీరాముడు పేరు మీద Registration papers. ఇంకా నాలుగవది, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ చేసిన సర్వేలో హిందూ దేవాలయాలు ఉన్న చోట మసీద్ కట్టారని ప్రూవ్ అయింది. ఈ విషయాలన్నీ పరిగణనలోకి తీసుకొని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఆ జడ్జిమెంట్ ఏంటంటే, ఆ స్థలం 2.77 ఎకరాల్లో రాముడిది కాబట్టి అక్కడ మందిరం కట్టుకోవచ్చు అని, సెంట్రల్ కమ్యూనిటీ దాని నిర్వాహం చూడవలసింది అని చెప్పింది. అలాగే గొడవల్లో మసీదును కూల్చేశారు, అది అన్యాయం కాబట్టి 5 ఎకరాల భూమిని గవర్నమెంట్ ముస్లింలకు ఉచితంగా అయోధ్యలో ఇవ్వాలని చెప్పింది. రామమందిరం నిర్మాణం 2019 నుండి మొదలైంది. అందులో ఆ నిర్మాణంలో రాజస్థాన్ రాయిలు ఉపయోగించారు. అయోధ్యలో రామ మందిరాన్ని దృఢంగా కట్టారు. శ్రీరాములు ముద్రించబడిన ఇటుకలు ఉపయోగించారు. ఇలా ఎన్నో జరిగి ఆఖరికి అయోధ్యలో 500 ఏళ్ల తర్వాత ఆ శ్రీరాముని నామం నిలుస్తూ మందిరం కట్టారు.
ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you, thanks for watching.